మరికొద్ది రోజుల్లో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి అలాగే పార్లమెంటుకు సంబంధించి ఎన్నికల నోటిఫికేషన్ అయితే రిలీజ్ కాబోతుంది. ఇంకా ఎన్నో రోజులు లేదు, ఎన్నో నెలలు లేదు, ఇంకా రోజులే ఉన్నాయి. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడున్న లెక్కల ప్రకారం చూసుకుంటే ఈసారి జగన్మోహన్ రెడ్డి గారికి అధికారాన్ని ప్రతిపక్షాలే బంగారు పళ్ళెంలో పెట్టిస్తాయి అనేది కొంతమంది చెప్తున్నమాట. అలాగే జనం కూడా, ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్న పథకాలను, ఆయన చేస్తున్న అభివృద్ధిని చూసి మొత్తం ఎడిక్ట్ అయిపోయారు, ఆయన వదులుకునే పరిస్థితి లేదని చెప్పి కొన్ని సర్వేలు చెప్తున్నాయి. వాస్తవానికి ఏంటంటే ఇక్కడ పవర్ షేరింగ్ అనే దాని మీద క్లారిటీ లేదు కాబట్టి అది కనుక లేకపోతే కాపు సామాజిక వర్గం మళ్ళీ Janasena కు దూరం అవుతుంది అనేది ఒక లెక్క. అలాగే టీడీపీ ఖచ్చితంగా 140 సీట్లలో పోటీ చేస్తామని చెబుతున్న నేపథ్యంలో 25, 30, 35 ఇస్తే ఆ సీట్లు తీసుకొని సర్దుకునే పరిస్థితుల్లో జన సైనికులు కానీ కాపు సామాజిక వర్గం కానీ లేదు అనేది. వీటన్నిటి నేపథ్యంలో పొత్తు పెట్టుకొని కూటమి కట్టి తక్కువ సీట్లు తీసుకుని బరిలోకి దిగితే వాళ్ళ వ్యతిరేకత వాళ్లే కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. అది జగన్మోహన్ రెడ్డి గారికి ప్లస్ పాయింట్ అవుతుంది అనేది కొంతమంది విశ్లేషకులు చెబుతున్నమాట. ఎందుకంటే వైసీపీ మీద ఉన్న వ్యతిరేకత ఏదైతే ఉందో దాన్ని క్యాష్ చేసుకునే విషయంలో పొత్తుల పేరుతో గనక వాళ్ళిద్దరి మధ్య ఇబ్బందులు మొదలైతే ఆ వ్యతిరేకత అనేది ఇప్పటివరకు ఉన్న యాంటీ ఇంకంబెన్స్ అనేది మళ్ళీ అది పాజిటివ్ ఓట్ బ్యాంక్ మారే అవకాశం ఉంటుంది అనేది కొన్ని సర్వే రిపోర్టులు చెప్తున్నాయంట. అదే జగన్మోహన్ రెడ్డి గారికి కలిసి వస్తుంది అనేది మరి కొంతమంది చెప్తున్నమాట.